ఏడు మార్కులు. లైన్ అంపైర్స్ కొద్దిగా అలర్ట్గా ఉండండి. Empty raid. Oh very good raid Penuganchiprolu. Decide raid. Very good raid Bapatla. Next match next match Vemarapadu versus Kotha Posalamuru. ఈ రెండు టీమ్స్ కూడా ఈ గేమ్ అయినా ఒక్క నిమిషంలో మీరు కోర్టులో దిగాలి. దిగకపోతే మరలా మిమ్మల్ని తప్పించి వేరే టీమ్స్ మేము వేస్తాం. దయచేసి ఈ మ్యాచ్ ముగి ముగిసిన తర్వాత ఒక్క నిమిషంలో ఒక్క నిమిషంలో మీరు కోర్టులో ఉండాలి. Oh very good very good playing Bapatla. Empty raid. ఇప్పుడు జరుగుతున్న match Penuganchiprolu versus very good tackle Bapatla team. Penuganchiprolu versus Bapatla. Penuganchiprolu పదమూడు పాయింట్లు, బాపట్ల తొమ్మిది పాయింట్లు. Decide raid decide raid. Next match Vemarapadu versus Kotha Pusalamuru. Vemarapadu versus Kotha Pusalamuru. Oh very good tackle, careful careful Penuganchiprolu. Very good raid Penuganchiprolu. Penuganchiprolu పదిహేను మార్కులు, బాపట్ల తొమ్మిది మార్కులు.
Very good raid పెనుగంచిప్రోలు. Decide raid. ఇప్పుడు జరుగుతున్న match very good very good tackle పెనుగంచిప్రోలు. పెనుగంచిప్రోలు vs బాపట్ల. పెనుగంచిప్రోలు పదిహేడు మార్కులు, బాపట్ల తొమ్మిది మార్కులు.
బావా.
Next match next match Vemarapadu versus Kotha Pusalamurru. Vemarapadu versus Kotha Pusalamurru. Break. గారు వెయ్యి రూపాయలు, కారు అబ్బులు గారు వెయ్యి రూపాయలు, కొరగంటి శ్యాంబాబు గారు వెయ్యి రూపాయలు, మోర్తా శిఖామణి గారు వెయ్యి రూపాయలు, పుట్ల ఆశీర్వాదం గారు ఐదు వందల రూపాయలు, కాళీ సుసన్న గారు ఐదు వందల రూపాయలు, కాళీ మహి గారు ఐదు వందల రూపాయలు, మేసరపు నవరత్నరాజు గారు very good tackle very good tackle Penuganchiprolu. Mesarapu Navaratnaraju గారు రెండు వేల రూపాయలు, బుడితి సట్టి గారు ఐదు వేల రూపాయలు, మందలక్క సునీల్ కుమార్ గారు వెయ్యి రూపాయలు, తాలూరు ఫిలిప్ గారు మూడు వేల రూపాయలు. ఇంకా ఎవరైనా విరాళాలు ఇచ్చే విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా ఉన్నట్లయితే మైక్ పాయింట్ యొక్క కమిటీ వారు ఉన్నారు, వారిని సంప్రదించవలసిందిగా మనవి. Next match next match Vemarapadu versus Kotha Pusalamurru. ఈ రెండు టీమ్స్ కూడా త్వరగా రెడీ అయ్యి కోర్టులోకి రావాల్సిందిగా మనవి. ఇప్పుడు జరుగుతున్న మ్యాచ్ పెనుగంచిప్రోలు vs బాపట్ల. పెనుగంచిప్రోలు పద్దెనిమిది పాయింట్లు, బాపట్ల తొమ్మిది పాయింట్లు. Empty raid, decide raid. Last five minutes, ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే ఆట.
Oh, very good raid. Decide raid. Very good tackle Penuganchiprolu. ఇప్పుడు జరుగుతున్న మ్యాచ్ పెనుగంచిప్రోలు vs బాపట్ల.